సార్ నమస్తే, ఎలా ఉన్నారు sir?
నమస్తే అండి. I'm fine I'm fine thank you.
So sir Mullapudi Vara, so మీ పేరుకి ఏమన్నా అంటే ఏంటి సార్, మీ వర అంటే ఏదైనా అర్థం ఉందంటారా?
అంటే మా చిన్నప్పుడు నా పేరు పెట్టిన పేరు వరప్రసాద్.
ఓకే
ఆ టైంలో చాలామంది వరప్రసాద్లు ఉండేవాళ్ళు, అందుకని ప్రసాద్ కోసాను. నా స్క్రీన్ నేమ్ షార్ట్గా ఉండాలని కోరిక, అందుకని సినిమాల్లో Yeah yeah course.
ఓకే, ఇది మీకే వచ్చింది sir idea Prasad? Okay
అంటే నేను ఎయిటీ సిక్స్లో యూఎస్ వెళ్ళాను కమర్షియల్ పైలట్ ట్రైనింగ్కి.
ఓకే
అది వెళ్ళినప్పుడు అక్కడ వరప్రసాద్ అనేది చాలా లెంతీ నేమ్, వాళ్ళకి పిలవడం కష్టం అయ్యేది.
okay ఓకే
అందరూ ముళ్ళపూడిని ట్విస్ట్ చేసేసేవాళ్ళు రకరకాలుగా. అక్కడ మా ఇన్స్ట్రక్టర్స్ ఏమో ఇటాలియన్స్, అండ్ మా కోచ్ ఇది ప్రెసిడెంట్ వాళ్ళు అమెరికన్స్, ఫ్రెండ్స్ ఏమో రకరకాల దేశాల వాళ్ళు.
ఓకే
ఆ ముళ్ళపూడి వాళ్ళు లాస్ట్ టైంతో పిలవడం అలవాటు, అదేమో రకరకాలుగా ట్విస్ట్ చేసేస్తే భయం వేసి చాలరా బాబు అని చెప్పి వరా అని పెట్టుకున్నాను అనమాట.
okay ఓకే సింపుల్గా.
సినిమాల్లో వచ్చిన తర్వాత Vara Mullapudi స్క్రీన్ నేమ్ పెట్టేసుకున్నా, అదే స్టక్ టు మీ.
ఓకే
అండ్ ఆ తర్వాత నేను జన్మభూమి యాడ్స్ చేసేవాడు రాఘవేంద్రరావు దగ్గర, నేను రాజమౌళి, ఏలేటి చంద్రశేఖర్ ఎంత చేసేవాళ్ళం.
ఓకే
అప్పుడు వరాముల్లపూడి వచ్చేసరికి ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్కి ఆ పేరుతో పెట్టాల్సి వచ్చింది, చెక్కులు ఆ పేరుతో వచ్చేవి.
ఓకే,
సో అందుకని అఫీషియల్గా వెళ్ళి పేరే మార్చేసుకున్నా, వరాముల్లపూడిని పెట్టేసుకున్నా అన్నమాట. అది
బాగుంది సార్. ఇంకా ఏమన్నా వర అంటే మీ అంతా సాహిత్యం ఫ్యామిలీ ఏమన్నా బ్యాక్గ్రౌండ్?
అంత లేదండి బాబు, వాళ్ళు గొప్ప వాళ్ళు.
సార్ మనం ఇందాక నేను చెప్పినట్టుగా ఇంట్రోలో బాపు గారు, రమణ గారు అదొక చరిత్ర. సో దాని గురించి మీరు ఏమంటారు సార్ వాళ్ళ గురించి?
అఫ్కోర్స్ అండి, లెజెండ్స్ వాళ్ళిద్దరూ, నోబడి టు రీప్లేస్ దెమ్. వాళ్ళు లేని లోటు ఇప్పటికీ తెలుస్తుంది నాకు. అంటే వాళ్ళతో యాభై ఏళ్ళు వాళ్ళ పెంపకంలో పెరిగాను, దా అదొక ఆస్పెక్ట్ అయితే, వాళ్ళ గొప్పతనం నేను సినిమాల్లోకి వచ్చి బయటకు వాళ్ళ దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత, అంటే నైంటీ ఎయిట్లో నేను భాగవతం చేసి బాపు గారి దగ్గర చేసి శిష్యరికం చేశాను. నైంటీ ఎయిట్లో నేను బయటకు వచ్చి రాఘవేంద్రరావు జాయిన్ అయ్యాను.
ఓకే,
బయటకు వచ్చినప్పుడు బాపు గారు, రమణ గారు అక్కడి నుంచి వచ్చావా అనేది పీపుల్ ఆర్ నా అనమాట. అది అంత వచ్చిన ఫీలింగ్ అది.
ఒక పెద్ద యూనివర్సిటీ నుంచి వచ్చిన ఫీలింగ్. అవును సార్.
సో అప్పుడే వాళ్ళ గొప్పతనం అనేది అప్పుడు తెలిసింది నాకు, బయట ఎంత ఎంత అనుకుంటారని.
ఓకే
అక్కడుంటే నాన్న మామ మాకు అంతే, just like any other parents వాళ్ళిద్దరు అలాగే ఉండేది. సో బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ గొప్పతనం తెలిసి నిజంగా ఇప్పుడు టు బీ ఫ్రాంక్, నాన్న వాళ్ళు పోయిన తర్వాత ఈ మధ్య two years back Bapu Ramana YouTube channel పెట్టామండి.
ఓకే
ఆ ఛానల్ పర్పస్ ఏంటంటే వాళ్ళ గురించి విషయాలు మాత్రం, ఇంకేం ఉండవు ఆ ఛానల్లో.
Okay,
so we trying to అంటే చాలామందితో వాళ్ళతో పనిచేసిన వాళ్ళందరితో మాట్లాడి జనరల్గా ఆ పనిచేసిన వాళ్ళు వాళ్ళ అనుభవాలు కానీ వాళ్ళ పర్స్పెక్టివ్ ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది.
వాళ్ళ అనుభవాలు అన్నీ. అవును.
బాపు గారిని ఒక్కొక్కరు ఒకలా చూస్తారు, కామెడియన్స్ ఒకలా చూస్తారు, ఇంకోళ్ళు ఇంకోలా చూస్తారు. అందరితో మాట్లాడి ట్రై వాళ్ళ ఇంటర్వ్యూస్ ట్రై చేస్తున్నాను అనమాట.
ఓకే
కొంతవరకు సక్సెస్ అయింది, ఇంకా చేయాలి చాలామంది, చిరంజీవి గారు అందరినీ ట్రై చేస్తున్నాం, పెద్ద పెద్ద వాళ్ళని.
ఓకే
అంటే బాపు గారి గురించి, రమణ గారి గురించి విషయాలు ప్రపంచానికి తెలియాలండి. దిస్ నిజంగా మీరు అన్నట్టు they university వాళ్ళు, అంత ఉంది వాళ్ళ గురించి చెప్పాల్సింది.
అవును సార్.
నాకు తెలిసిందో మా ఫ్యామిలీకి తెలిసిందో కాకుండా బయట వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది చెప్పాలని కోరిక అది.
ఓకే. నాన్నగారు ముల్లపూడి రమణ గారి గురించి మీరేం చెప్తారు sir?
See, just like any other father, he brought us up. మేము ఆరుగురు పిల్లలు కలిసి పెరిగాం. బాపు గారి పిల్లలు ముగ్గురు, నేను, మా చెల్లెలు, మా బాబాయ్ కొడుకు, మేమంతా కలిసి పెరిగేవాళ్ళం.
Okay okay
ఒకే ఇంట్లో ఒకే ఇంట్లో పదిహేను మంది ఉండేవాళ్ళం మొత్తం.
okay
so గోల గోలగా సందడి సందడిగా ఉండేది ఎప్పుడు ఉన్నది. కింద కింద మేము ఉండేవాళ్ళం, పైన బాపు గారు ఉండేవాళ్ళు, ఫ్యామిలీ. సో ఇదే మా బాల్యం అంతా బ్రహ్మాండమైన బాల్యం. అంటే I'm sure every kid has his own memories ఉంటాయి.
అవును.
మాకు అద్భుతమైన మెమరీస్. మీ ఏది అడిగినా కాదని అన్నట్టు నాకు గుర్తులేదు.
ఓకే
ఒకవేళ వద్దు అంటే మేము మళ్ళీ అడగం.
okay
That is way we brought up. ఆ వాల్యూస్ అనేది మాకు ఇన్స్టిల్ చేశారు బాగా పెద్దవాళ్ళు ఇద్దరును. అండ్ అఫ్ కోర్స్ మా బాపు గారు మిస్సెస్, మా అత్త అండ్ మా అమ్మ, ఆ నలుగురే మా మెయిన్ అనమాట. సో మా ప్రపంచం అంతా వాళ్ళ చుట్టూరానే తిరిగేది.
ఓకే
సో పొద్దున్న లేచినప్పటి నుంచి నాన్న బయట కూర్చొని న్యూస్ పేపర్ చదువుతుంటే అందరూ మందగా అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకునేవాళ్ళం. అండ్ టిఫిన్ కలిసి తినేవాళ్ళం. తర్వాత వెళ్ళొచ్చిన స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత సాయంత్రం కూడా ఉండేది. పండగలకి అందరి వినాయక చవితి వస్తే అందరినీ తీసుకెళ్ళేవాళ్ళు నాన్న shopping అని, Deepavali shopping అంతే.
okay okay
అలాగా we were brought up to learn to be together basically. కలిసి ఉండడం అనేది మా ఫ్యామిలీలో. ఇప్పుడు నాన్న వాళ్ళు పోయి పదేళ్ళు అయినా కూడా we still are together. అంటే ఒకే ఇంట్లో ఉంటున్నామని కాదు కానీ we speak to each other regularly, ఈమెయిల్స్గా ఇచ్చేస్తాం.
okay
మా చెల్లెలు అమెరికాలో, బాపుగారు పెద్ద అబ్బాయి జపాన్లో, మిగతా వాళ్ళంతా మద్రాసు, మేము ఇక్కడ. అలాగా we still are together, we still are a family. మా ఇది రెండు ఫ్యామిలీస్ అని మేము చెప్పాం, we are one family అంతే.
అవును సార్, వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు అలాగే ఉండేవాళ్ళు మహానుభావులు.
అలాగే ఉండేవారు, మేము అలాగే ఉన్నాం అన్నమాట.
ఓకే సార్, ఒక ఇప్పుడు ఎండింగ్లో అడుగుదాం అనుకున్నాను, ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి, నాన్నగారు బాపు గారికి తెలియకుండా ఒక ఐదు లక్షలు ఒక మన ఇండస్ట్రీలో పెద్ద ఆయనకి ఇచ్చి కాస్త అప్పయ్యి డెబ్బై ఐదు లక్షలు వడ్డీ కట్టి దానికి ఇల్లు అమ్మేసి అప్పట్లోనే కోటి రూపాయలు విలువ చేసి ఇంటిని అమ్మేసి అప్పులన్నీ తీర్చేసి మళ్ళీ జీరో అయితే అప్పుడు బాపు గారు ఇట్లా అసలు ఆ సిచ్యువేషన్ విన్నప్పుడు మీరేమంటారు సార్? అసలు మీకేమనిపిస్తుంది కొడుగ్గా మీరు?
నాన్న మంచి ప మంచి పని చేద్దాం అనుకుని సాయం చేశారు ఆయనకి, అది బెడిసి కొట్టింది అది. And he tried his best to get it back, కుదరలేదు. ఆ టైంలో ఇంకా తన ఇల్లు అమ్ముకోవడం తప్ప వేరే దారి కనిపించలా. He didn't want to disturb Bapu గారు ప్రాపర్టీ ఆర్ his family, అందుకని ఇల్లు అమ్మేసి వచ్చేద్దాం అనుకున్నాం. కానీ బాపు గారికి ఆ విషయం తెలిసి చాలా
అప్పుడు మీ వయసు ఎంత సార్ అప్పుడు? అప్పుడు మీ
ట్వంటీ త్రీ
ఓకే, సో మీకు తెలుసు అన్నీ అసలు.
తెలుసు తెలుసు ఆయా వెరీ మచ్. ఎందుకంటే నాన్న ఇల్లు అమ్మేద్దాం అనుకున్నప్పుడు నాకు మా చెల్లికి మా అమ్మని కూర్చోబెట్టి చెప్పారు, ఇలా అనుకుంటున్నాము, చేసేద్దాం అనుకుంటున్నా, హ్యాపీగా చేశారన్నది.
సో అప్పుడు మీరే
ముందు పని అయిపోతుంది, will be out of all these troubles అని చెప్తే అది విషయం బాబు గారు కూడా చెప్పలే. తర్వాత తెలిసింది ఆయనకి. తెలిసిన తర్వాత ఆయన చాలా హర్ట్ అయిపోయి లిటరల్గా కన్నమల్లి నీళ్ళు పెట్టేసుకుని వెంటనే వచ్చి ఆయన ప్రాపర్టీలో వన్ థర్డ్ రాసి ఇచ్చేశారు నాన్నకి.
అదే అదే
సో ఆయన వెంటనే బాపు గారి ఇంటి పైన ఇంకో ఫ్లోర్ కట్టుకుని అక్కడే ఉండిపోయి వన్ థర్డ్ ప్రాపర్టీ సార్స్ అనమాట, అలా రాసి ఇచ్చేసారు అనమాట.
నాన్నగారు
వాళ్ళ బాండేజ్కి అదొక that is adding value to it అంతే.
నాన్నగారు ఒక దీని గురించి ఒక మాట అన్నారు సార్, దేవుడు మన ఇద్దరిని ఒకే ఇంట్లో ఉంచడానికి ఇదంతా చేశాడు అని.
డబ్బు వచ్చినప్పుడు విడిపోయాము, డబ్బు మళ్ళీ కలి ఆయనే కలిపాడని అనుకునేవారు.
నేనండి మీ బాబు మోహన్ని. వాకే వాకే వాకే. మరి సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe. Please do subscribe. Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Please subscribe. Please subscribe.
Please subscribe. Please subscribe. మీరు ఇప్పుడే జెట్ స్పీడ్ లో సిర్ఫ్ సెకండ్ లో R T V Telugu.
subscribe to R T V. R T V YouTube channel.
R T V Telugu.
R T V Telugu.
R T V.
R T V.
R T V.
R T V Telugu.
R T V Telugu for more interesting updates.
R T V Telugu.